మామగారు సీరియల్ ప్రోమోలో ఈ రోజు ఏం జరిగిందో చూద్దాం. గంగా గంగాధర్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఇక నైట్ కావడంతో గంగాధర్ వెంటనే కారు దిగి ఇక గంగ కారు డోర్ని కూడా తీస్తూ ఉంటాడు. ఇక గంగ గంగాధర్ని చూస్తూ ఇక మెల్లిగా కారు దిగుతూ ఉంటుంది. ఇక గంగ గంగాధర్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక గంగాధర్ గంగ చేయి పట్టుకొని ఇక ఆనందంగా తనకి ముద్దు పెడుతూ ఉంటే ఇక గంగ ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకటి ఒంటరిగా రావడంతో ఏకాంతంగా ఇద్దరు కలుసుకుంటూ ఉంటారు. ఇక గంగాధర్ ఆనందంగా గంగని తన దగ్గరికి తీసుకొని ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. ఇక గంగాధర్ గంగ నుదుటిపైన ముద్దు పెడుతూ ఉంటే ఇక గంగ ఆనందపడుతూ ఉంటుంది. ఇక శరత్ రాకపోవడంతో ఇద్దరు ఏకాంతంగా కలుసుకుంటారు. ఇక గంగా గంగాధర్ ఇద్దరు ఒకటిగా ఉంటారు. గంగాధర్ గంగతో, ఇన్ని రోజులు నేను చాలా మిస్ అయ్యాను గంగా, నువ్వు లేకపోవడంతో నేను చాలా బాధపడ్డాను అని చెప్తూ ఉంటాడు. మరి ఇది నిజంగానే జరిగిందా లేక ఇదంతా కలనా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నచ్చితే.